నమస్తే, MTV telugu digital media. ఏపీలో ఈరోజు వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టో విడుదల చేయబోతుంది. మరి మేనిఫెస్టోలో సారాంశం ఏంటి, ఎలాంటి పథకాలు అమలు చేయబోతున్నారు, కొత్త పథకాలు ఏం చేయబోతున్నారు, వీటి మీదే చర్చ నడుస్తుంది ఈవేళ. మరి ఈవేళ ఏ రోజు మరి ఈ మేనిఫెస్టో ఎన్ని గంటలకు ప్రకటిస్తారో తెలీదు. ఈ రోజు అయితే కన్ఫామ్. మరి మధ్యాహ్నమా సాయంత్రమా? మరి తాడేపల్లిలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ మేనిఫెస్టో నిన్నంతా కసరత్తు చేశారు, ఫైనల్ చేశారు. ఈవేళ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న అట్టడుగు బలహీన వర్గాలు, మధ్యతరగతి కుటుంబాలు, సామాన్య కుటుంబాలకు అందుబాటులో వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టో ఉండాలనేదే జగన్మోహన్ రెడ్డి గారు లక్ష్యం అంటున్నారు. మరి ఇప్పటికే నవరత్నాల ద్వారా 9 పథకాల్లో 8 పథకాలని కంటిన్యూ చేస్తామని చెప్పారు గతంలోనే. మరి అదే పథకాల్లో ఇంకా వెసులుబాటు ప్రజలకి, మహిళలకి, యువతకి, ముఖ్యంగా నిరుద్యోగ యువతకి ఎలాంటి ఉపాధి అవకాశాలు కల్పించాలనే లక్ష్యంతోనే వైఎస్ఆర్సీపీ ఆ విధంగా అడుగులేస్తుంది. మరి అదేవిధంగా పెన్షనర్స్ కూడా ప్రస్తుతం ఉన్న పెన్షన్ని పెంచే యోచనలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. కాబట్టి అది దశల వారీగా పెంచిన పెన్షన్ కూడా దశల వారీగా ఇచ్చే ఆలోచన కూడా జరుగుతున్నట్టు తెలుస్తుంది. ఏదేమైనా వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టో ఈ ఆంధ్ర రాష్ట్రంలో ప్రతిపక్షాలకు గోబ గుబేలమనేలా ఉంటుందని వైఎస్ఆర్సీపీ అనుచర వర్గం చెబుతుంది. మరి ఆ మేనిఫెస్టో బయటకు వస్తే కానీ మరి ప్రతిపక్షాలకి, పక్క పార్టీలకి ఎలాంటి దిమ్మ తిరిగే పరిస్థితి అవుతుందో అనేది చూడాలి. ఏదేమైనా అందుబాటులో, సామాన్యుడికి అందుబాటులో వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టో అని చెప్పి వైఎస్ఆర్సీపీ వర్గాలు ప్రచారం చేస్తున్నాయి. మరి ఆ విధంగానే ఉంటుందా లేదనేది చూద్దాం. మరి.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.